సంవత్సరంలో ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ప్రకోష్ఠ ఏ విధంగా పని విషయంలో ఎలా ముందుకెళ్ళాలి, ఈ విషయాలను ప్రకోష్ఠ వారీగా మాట్లాడతాం. దృష్టి ప్రకోష్ఠ బాలాజీ గారు చెబుతారు ఫస్ట్. అప్పారావు గారు కూడా అవసరాన్ని చెప్పచ్చు.
అందరికీ నమస్కారం అండి. సక్షంలోని దృష్టి ప్రకోష్ఠ
మాట్లాడదండి.
జిల్లాల వారీగా చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఒకసారి మనం చర్చించుకుందాం. ఇక్కడ మనకు ఇటీవలే మన మూర్తి గారు చెప్పారు ఏమేం కార్యక్రమాలు చేయాలి అని. అందులో ప్రత్యేకంగా దృష్టి ప్రకోష్ఠ చేయవలసినటువంటి పనుల్లో ఇప్పుడు మనకి ఇమీడియట్గా చేయవలసిన పని ఉంది, సంత సూరదాస్ జయంతి. జిల్లాలో ప్రతి కార్యకర్త కలుస్తారు, కానీ లీడ్ తీసుకోవాల్సింది దృష్టి ప్రకోష్ఠ మాత్రమే. ఐడెంటిఫై చేసి మనం మన జిల్లాలో ఉన్నటువంటి కాలేజెస్లో, స్కూల్స్లో, ఇతర ఎన్జిఓస్లో చదువుతున్నటువంటి దృష్టి బాధిత దివ్యాంగుల్ని ఒక చోట తీసుకొచ్చి వాళ్ళలోని కళలను ప్రోత్సహించండి. వాళ్ళు పాటలు పాడగలరా, డాన్స్ చేయగలరా, కవిత్వం చెప్పగలరా, ఐడెంటిఫై చేసి వాళ్ళలోని కళ కళను వెలికితీసి వాళ్ళని మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. ఇది మనం సంత సూరదాస్ జయంతి సందర్భంగా ఖచ్చితంగా చేయాలి. తర్వాత మనకు ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్, ఇది మనం మెయిన్గా చేయవలసినటువంటి పని. ప్రతి కార్యక్రమంలో కూడా జిల్లా కమిటీ మొత్తం పాల్గొంటుంది. గుర్తుపెట్టుకొని దృష్టి ప్రకు మాత్రమే, ఎవరైతే దృష్టి ప్రకోష్ఠ ఉంటారో వాళ్ళు మాత్రమే లీడ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఐ డొనేషన్ ఎవరిని ఏదైతే ఫోర్త్ నైట్ మనం చేస్తామో ఈడిఎఫ్ కాలేజెస్ రెగ్యులర్ అన్ని కాలేజెస్కి వెళ్ళండి. మనం పర్మిషన్ తీసుకొని ప్రిన్సిపాల్ గారితో ఒక సమిట్, ఒక ఈవినింగ్ పెట్టుకోవడం, కాలేజ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ, అక్కడ ఉన్న స్టాఫ్కి అందరికి కూడా we need to create a awareness on the eye donation, the value of the eye donations ఖచ్చితంగా చెప్పి వాళ్ళని అందరినీ కూడా వాళ్ళలో చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే స్టూడెంట్స్కి చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు, తద్వారా నేత్రదానం అనేది పెరుగుతుంది.
అట్లానే అక్టోబర్ మంత్లో మనకు వరల్డ్ వైట్ కేన్ డే ఉంటుంది. వైట్ కేన్ డేని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. చక్కగా మనం శోభాయాత్ర నడిపించవచ్చు. అట్లానే బ్లైండ్ ఫోల్ వాక్, ఎవరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖుల్ని పెద్దల్ని పిలిచి వాళ్ళకి బ్లైండ్ ఫోల్ కట్టి ఒక దృష్టి బాధిత దివ్యాంగుడు వారి చేయిని పట్టుకొని నడిపిస్తే చాలా బాగుంటుంది. ఇది ఒక ర్యాలీ లాగా చేయొచ్చు. చాలా బ్రహ్మాండంగా మంచి అవేర్నెస్ అనేది వస్తుంది సమాజంలో. అట్లానే మనము లూయి బ్రెయిల్ డే జనవరి నాలుగో తారీఖున లూయి బ్రెయిల్ డే జరపాలి. లూయి బ్రెయిల్ డే రోజున మనం ఎన్జిఓస్ని కలుపుకోవచ్చు. మీ స్థాయిని బట్టి మీరు ఎంత మాత్రమైనా చేసుకోవచ్చు. కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా మనం చేయవలసినటువంటివే. ఇవన్నీ కూడా దృష్టి ప్రముఖు మీ జిల్లా ప్రకోష్ఠులు ఎవరైతే ఉన్నారో వీరందరూ చేయవలసి ఉంటుంది. ప్రస్తుతానికి మనకు గుంటూరు జిల్లాకి బాలమురళి గారు, ప్రకాశం జిల్లా మల్లికార్జున్ గారు, అట్లానే హేమంత్ గారు, ఇట్లా మన జిల్లాలకి మన సురేష్ గారు, ఇట్లా మన జిల్లాలందరికీ కూడా ఉన్నారు. ఇంకా చాలా జిల్లాలకి మనం ప్రకోష్ఠలను వేయవలసి ఉంది. జిల్లా కార్యదర్శులందరికీ ప్రతిసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి మన జిల్లాలలో, మన అనంతపురం జిల్లా కూడా ప్రకోష్ఠ వచ్చున్నారు. ఇంకా ఏ జిల్లాలకైతే రాలేదు, చాలా జిల్లాలకు మనం ప్రకోష్ఠలు రావాల్సి ఉంది. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ వరకు మనం కవర్ చేయగలిగాం. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, కడప, కర్నూలు చాలా జిల్లాలకు మనం ప్రకోష్ఠలను తీసుకోవాల్సిన అవకాశం ఉంది. ఐడెంటిఫై చేసి కార్యదర్శులందరూ కూడా మన జిల్లాలో యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి దృష్టి బాధితుడే ఉండాలి అని రూల్ లేదండి. దృష్టి ప్రముఖి బ్లైండ్ పర్సన్ ఉండాలి అనే రూల్ ఏమీ లేదు. దృష్టి ప్రకోష్ఠ అనేటువంటి వ్యక్తికి విజువల్లీ ఛాలెంజ్డ్ కమ్యూనిటీకి ఉన్నటువంటి రిక్వైర్మెంట్స్ లేదా వాళ్ళ పట్ల అవగాహన ఉన్నటువంటి నార్మల్ పర్సన్ని, సాధారణ వ్యక్తిని కూడా మనం ప్రకోష్ఠగా తీసుకోవచ్చు. ప్రతి జిల్లా కార్యదర్శి గమనించండి, మన జిల్లాలో ఇది ఒకటే లోటు ఉంది, ఖచ్చితంగా మనం ప్రకోష్ఠని నియమించుకోవాలి. మీరు ఐడెంటిఫై చేసిన తర్వాత దయచేసి నాకు తెలియజేసినట్లయితే మనం పెద్దలతో మాట్లాడి మన జిల్లాకి ప్రకోష్ఠగా తీసుకుందాం. సో ఇది ఖచ్చితంగా కార్యదర్శులు చేయవలసినటువంటి పని. తర్వాత ప్రకోష్ఠలు చేయవలసినటువంటి పనుల్లో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలి అని. వీటితో పాటుగా సేవా కేంద్రాలలో కూడా మన దృష్టి బాధిత ప్రకోష్ఠులు, దృష్టి ప్రకోష్ఠులు తరచుగా వెళ్తూ ఉండాలి. ఎందుకు వెళ్ళాలి అంటే దృష్టి బాధిత వికలాంగులు ఎవరైతే మన దివ్యాంగ మిత్రులు ఉన్నారో వాళ్ళకి కావాల్సిన సహాయాల కోసం ఎటువంటి రిక్వెస్ట్లు మనకు వచ్చినాయి అంటే విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ ఏదైనా సర్వీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, ఇవి ఖచ్చితంగా సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ తెలుసుకొని దానికి కావాల్సినటువంటి అవసరాలను తీర్చే విధంగా మన ప్రకోష్ఠులు ప్రయత్నం చేయాలి. ఇది ఖచ్చితంగా చేయవలసినటువంటి పని. సేవా కేంద్రం పెట్టాలంటే సేవా కేంద్రం వాళ్ళే నడపరు, మన అందరం కలిస్తే నడుస్తుంది. సో ఖచ్చితంగా ప్రతి ప్రకోష్ఠు సేవా కేంద్రాన్ని తరచుగా వెళ్తూ ఉండాలి, కనుక్కుంటూ ఉండాలి విషయాలు. అండ్ వీటితో పాటుగా మనం ఈ ఏదైతే మనం దివ్యాంగ మిత్ర తీసుకుంటుంటారో ఇది సాధారణంగా అందరూ చేసే పని. ఇందులో చిన్న మనం ఇనిషియే ఇనిషియేటివ్ తీసుకొని చిన్న పని చేయొచ్చు. దృష్టి ప్రకోష్ఠ ఎవరైతే దివ్యాంగ మిత్ర చేశారో వాళ్ళ డేటాని తీసుకొని సక్షం జిల్లాలో జరిగేటువంటి ప్రతి చిన్న కార్యక్రమం గురించి ఒక చిన్న టెక్స్ట్ రాసి వాళ్ళకి వాట్సాప్ చేస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచిద్దాం. మన జిల్లాలో ఒక చిన్న కార్యక్రమం జరిగింది, జిల్లాలో జరిగిన కార్యక్రమాలు సెక్రటరీ గారే చెప్పాల్సిన పని లేదండి. ఇది మనం ఫోన్లో చేసే పని కాబట్టి మన దృష్టి ప్రకోష్ఠలు చేయొచ్చు. చిన్న చిన్న విషయాన్ని కూడా మనం చేర్చగలిగితే తద్వారా దివ్యాంగ మిత్ర పెంచేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒకసారి ఇది కూడా ఆలోచిస్తే బాగుంటుందని చిన్న సూచన. సో ఈ ముఖ్యంగా చేయవలసినటువంటి కార్యక్రమాలండి. అప్పారావు గారు మిస్ చేశాను నేను.
ఇంకేమైనా విషయాలు?
అలాగే ఈయన చాలా వరకు బాలాజీ గారు కవర్ చేశారు. నా కోసం అన్నట్టుగా రెండు విషయ రెండు విషయాలు విడిచిపెట్టారు. ముఖ్యంగా హెలెన్ కెల్లర్ డే ఒకటి చేయాలి సార్ మనం. దృష్టి అసలు అన్ని దివ్యాంగతల్లోనూ కాస్త కాంప్లికేటెడ్ అంటూ ఏదైనా ఉందంటే అది విజువల్లీ ఛాలెంజ్డ్ అండ్ ఎంఆర్, వీళ్ళిద్దరికీ సంబంధించి కొద్దిగా ఎక్కువగా మనం ఎఫర్ట్ పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మిగతా వాళ్ళు హెచ్ఐ చక్కగా వాడు చూడగలుగుతాడు, ఏ పనైనా చేస్తున్నాడు, ఓహెచ్ కూడా అంతే. మిగతా వాళ్ళు కూడా యాసిడ్ బాధితులు కావచ్చు, మిగతా ఎవరైనా సరే మన సవిత దీనికి సంబంధించి అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు మూవ్ అవుతారు. కానీ కాస్త మూవ్ అవ్వలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఈ విజువల్లీ ఛాలెంజ్డ్ దృష్టి బాధితులు మరియు ఎంఆర్ వాళ్ళు మాత్రమే కొద్దిగా సమాజంలో ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించవలసిన సెక్టర్స్ అన్నమాట ఈ రెండు కూడా. దాంట్లో విజువల్లీ ఛాలెంజ్డ్ అయితే కనుక వీళ్ళు మూవ్ అయితే అవ్వలేరు, కానీ వాళ్ళ మనసుని ఎక్కడ పడితే అక్కడికి మూవ్ చేసేయగలరు. కాబట్టి వాళ్ళని మీరు మీకు కనుక ఎవరైనా కనిపిస్తే విజువల్లీ ఛాలెంజ్కి తగినంత పని అయితే మీరు అది చెప్పండి. అయ్యో బాబు అనకుండా వాడికి పని ఏం పని చెప్పగలడు, నోరు శుభ్రంగా ఉంటుంది వాడికి, గట్టిగా వాగలడు, ఎంతసేపు అయినా చెప్పగలడు. సో ఇటువంటి పని మీరు పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గా మీరు మీ సక్షం తరఫున పెట్టుకోండి. అంతేకాకుండా సక్షం తరఫున ఖచ్చితంగా సక్షం దృష్టి ప్రకోష్ఠ తరఫున జరపవలసిన మొట్టమొదటి కార్యక్రమం సంత్ సూర్దాస్ జయంతి, అది ఆల్రెడీ చెప్పారు. నెక్స్ట్ జూన్లో వచ్చేది హెలెన్ కెల్లర్ జయంతి, ఆవిడ కూడా బ్లైండ్ డెఫ్ అండ్ డమ్. సో ఆవిడ జీవిత చరిత్రని మనం చెప్పడం ద్వారా మోటివేషన్ ఏర్పాటు మనం కలిగించవచ్చు. తర్వాత బ్లైండ్కి సంబంధించిన అనేక విషయాలు కూడా చర్చించవచ్చు. ఆ తర్వాత ఆగస్టులో, జూలై లేదా ఆగస్టులో ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్ వస్తుంది. ఆ తర్వాత మరి వైట్ కేన్ డే అక్టోబర్ పదిహేనో తారీఖు ఉంది. ఇది కూడా మన లిస్ట్లో ఉన్నాయి, ఇవన్నీ మన లిస్ట్లో ఉన్నాయి. అలాగే జూ జనవరి ఫోర్త్ అండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట, లూయి బ్రైల్ డే. యాక్చువల్గా మనకి బ్లైండ్లో లో విజన్ ఒకటి, టోటల్ బ్లైండ్ అనేది రెండు రకాలుగా విడదీసుకున్నాం కదా. లో విజన్ వాళ్ళకి ఎవరికి బ్రైలీ అక్కర్లా, ఎందుకంటే వాడు పుట్టుకతో బ్లైండ్ కాదు కాబట్టి వాడు నార్మల్ ఎడ్యుకేషన్ చదివేశాడు. టెన్త్ టెన్త్లోనో ఇంటర్లోనో వాడికి ప్రాబ్లం వచ్చింది, తద్వారా వాడు బ్లైండ్. సో వాడికి మనం బ్రైలీతో పని లేదు, కానీ టోటల్ బ్లైండ్కి మాత్రం ఖచ్చితంగా బ్రైలీ వస్తుంది. ఆ బ్రైలీకి సంబంధించి మనం టెక్స్ట్ బుక్స్ అన్ని కూడా చాలా చోట్ల ఫ్రీగా దొరుకుతున్నాయి, బెంగళూరులో దొరుకుతున్నాయి మిత్రజ్యోతి వాళ్ళు, అలాగే మరి అనంతపురంలో వాళ్ళు కొంత తయారు చేస్తున్నారు, హైదరాబాద్లో కొంతమంది తయారు చేస్తున్నారు. ఈ మధ్యన మళ్ళీ గుంటూరులో కూడా ఒక బ్రైల్ ప్రెస్ పెట్టడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మన బ్లైండ్ వాళ్ళకి తెలియజేయండి. అంతేకాకుండా ప్రతి దృష్టి ప్రకోష్ఠ కూడా జిల్లాలో ఉన్న ఒక ఖచ్చితంగా ఒక blind school, visually challenge schools ఉంటాయి జిల్లాలో, ఒకటో రెండో, ఒకటి రెండు నెలలకు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుందని నిన్న మరి దృష్టి ప్రకోష్ఠ విభాగం వాళ్ళు అనుకోవడం జరిగింది. ఇది కూడా మనం పాటిస్తే చాలా బాగుంది. అంతేకాకుండా ఒక ఇంజనీరింగ్ కాలేజీని మనం దృష్టి ప్రకోష్ఠ వాళ్ళు ఒక దత్తత తీసుకోవాలి సార్, అడాప్షన్ చేసుకోవాలి. మనం మనం అది వాళ్ళలో మనం చేరాలి, ఎందుకంటే మనకి పరిశోధన చాలా అవసరం ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూస్తే బ్రైల్ ప్రెస్ ఆరు లక్షలు పడుతుంది. అది కనుక మనం చక్కగా ఎన్ఐటి వాళ్ళతో ఎవరితోనో కొలాబరేట్ అయితే మనకి చాలా తక్కువ చేయొచ్చేమో కనిపెట్టమని మనం చెప్పొచ్చు. ఇలా బోల్డంత పరిశోధన అయితే మరి విజువల్లీ ఛాలెంజ్ సంబంధించి చేయొచ్చు అనమాట. మరి మేమైతే దీంట్లో మరి అన్ని రకాల పీడిఎఫ్స్ మేము తయారు చేస్తున్నాము దృష్టి ప్రకోష్ఠ ద్వారా, ఇంకా తయారు చేస్తాము. దీన్ని దృష్టి ప్రకోష్ఠకి సంబంధించిన ఏదైనా ఒక సమస్య అంటూ వస్తే అది ఖచ్చితంగా సక్షంగా సంప్రదించాలి అనే స్థాయికి తీసుకెళ్ళడానికి మా తరఫున మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం.
ఈ మధ్యన మేము ఖచ్చితంగా ఒక విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకురావాలి. ఇందాక మన రామాంజలి గారు చెప్పారు ఏంటంటే లోకేష్ గారు తెలుసని వాళ్ళ ఒక అతనికి. ఇక్కడ మేము మా టీచర్స్గా బోల్డ్ మంది టీచర్స్ అయితే మా జిల్లాలోనే వంద మంది, ప్రతి జిల్లాలో వంద నూట యాభై మంది బ్లైండ్ టీచర్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ట్రాన్స్ఫర్స్లో కొద్దిగా కష్టపడవలసి వస్తుంది. ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, కానీ కుదరలేదు. మన తరఫున కూడా మనం ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని నేను మరి కోరుకుంటున్నాను. దానికి మా సహాయం మేము ఏం చేయాలో చెప్తే మేము కూడా దానికి మేము రెడీగా ఉన్నాం అన్నమాట. Thank you.
మేమేం మీరేం చెప్తే మేము చేస్తామని చెప్పి. దృష్టి ప్రకోశం ఒకసారి అందరు నుంచోండి, ఒకసారి అందరు కూడా దృష్టి ప్రకోశం భాస్కర్ రెడ్డి గారు మీరందరూ కూడా ఇప్పుడు అందరూ అనుకుంటుంది ఏంటంటే దృష్టి ప్రకోశం అందరూ కూడా ప్రయత్నంలో అప్డేట్ అవ్వడం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. భాస్కర్ రెడ్డి కానీ మన కాకాని బాలమురళి మన అందరూ టీం అంతా కూడా పనిచేయాలి. దీని గురించి ఒక మీటింగ్ లో అప్పారావు గారు అదే చెబుతుంది, దానికోసం అందరం ప్రయత్నం చేద్దాం, లేని జిల్లాలో నియుక్తి చేద్దాం. ఓకేనా?
పేరు చెప్పేసేయండి.
ఒక్క నిమిషం
ప్రకోష్ఠ పేరు చెప్పేసేయండి.
పరిచయం చేసుకోండి అక్కడి నుంచి.
జస్ట్ పరిచయం చేసి
భాస్కర్ పరిచయం చేసుకోండి. మీ పేరు, ఏం చేస్తారు? స్పీడ్గా స్పీడ్గా
పేరు, జిల్లా.
పేరు.
నా పేరు విజయభాస్కర్ రెడ్డి, మాది అనంతపురం జిల్లా. మేము దృష్టి ప్రముఖ.
శ్రీను గారు, మీది ఇంకా ఇప్పుడే కాలేదు.
ఏమండి, ఆ విజయభాస్కర్ గారి క్లారిటీ ఒకటి రావాలి. వారు దృష్టి ప్రకోష్ఠ గారు, అక్కడ దృష్టి సంబంధించి ప్రాజెక్ట్ ఒకటి జరుగుతుంది, ఆ ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ మాత్రం వారు.
నా పేరు బాలమురళీకృష్ణ అండి, గుంటూరు జిల్లా నుంచి.
దృష్టి ప్రకోష్ఠ వేరు, దృష్టి ప్రాజెక్ట్ వేరు. ఆ ప్రాజెక్ట్ వారు ఇన్ఛార్జ్ అంతే.
నా పేరు పి బాలమురళీకృష్ణ, గుంటూరు జిల్లా నుంచి. నేషనల్ ఇన్సూరెన్స్లో చేస్తున్నాను. సక్షంలో దృష్టి ప్రపోజ్గా పెదకాకానిలో సేవా కేంద్రం ఒకటి నిర్వహిస్తున్నాను.
నెల్లూరు జిల్లా అండి. నా పేరు లక్ష్మీనారాయణ, దృష్టి ప్రకోష్ఠగా ఉన్నాను.
నా పేరు బి సురేష్ అండి. నేను నేషనల్ ఇన్సూరెన్స్లో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నేను సక్షంలో సహాయ ప్రకోష్ఠగా, దృష్టి ప్రకోష్ఠగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను.
మీరు
నెల్లూరు జిల్లా నుంచి మన దృష్టి ప్రకోష్ఠ మన లక్ష్మణ్ గారు, సురేష్ గారు వచ్చారు. అట్లాగే మన చరవేది ప్రకోష్ఠ నాగమణి గారు.
తర్వాత చెబుతాను. దృష్టి ఎప్పుడే నెక్స్ట్ చరైవేది ఆర్థోపెడిక్ సంబంధించిన ప్రికాషన్.
అందరికీ నమస్కారం. నా పేరు బాలసుబ్రహ్మణ్యం. నేను ప్రాంత చరవేది ప్రకోష్ఠ గురించి మీకు వివరిస్తాను. నేను ఉపాధ్యాయుడిని, సర్వశిక్షా అభియాన్లో పనిచేస్తాను. నేను జిల్లా సహకార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను.